అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అవసరానికో అబద్ధం. ఈ కథను రచించిన వారు భూమిగారు. అప్పుడే దిగబడిపోతుంది మహాతల్లి. కోడల్ని ఉద్దేశించి గొనుక్కుంటుంది కాంతమ్మ హాల్లోని సోఫాలో కూర్చొని. రెండు రోజులు ట్రైనింగ్ ఉందని బెంగళూరు వెళ్ళిన ఆమె కోడలు శిరీష తిరిగి వచ్చేస్తుంది. శిరీష లేని రెండు రోజుల్లో ఒక్కసారైనా కొడుకుతో మనస్ఫూర్తిగా మాట్లాడాలనుకుంది. కానీ ఉదయం ఆఫీస్కి వెళ్ళే హడావుడి, రాత్రి లేట్గా అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చే తన కొడుకు సుందరంతో సరిగ్గా మాట్లాడే అవకాశం రాలేదు కాంతమ్మకి. ఆ మాటకొస్తే సుందరం పెళ్ళైన రెండున్నర సంవత్సరాల నుండి కాంతమ్మకి ఆ అవకాశం దొరకలేదు. ఆ అవకాశం రాకపోవటానికి కారణం తన కోడలు కొడుకుని కొంగున కట్టుకుని తిరగటమే అని ఆమె అభిప్రాయం. కాంతమ్మ భర్త నారాయణ గవర్నమెంట్ ఉద్యోగి. సుందరం వాళ్ళ ఏకైక సంతానం కావటం వలన చాలా గారాబంగా పెంచారు. పెళ్ళయ్యే వరకు సుందరం వాళ్ళమ్మ కొంగు పట్టుకుని తిరిగేవాడు. పెళ్లి నాటికి సుందరం ఓ పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలోనూ కోడలు సాఫ్ట్వేర్ కంపెనీలోనూ ఉద్యోగం చేసేవారు. శిరీష ఆఫీస్కి వెళ్ళి రావటానికి కష్టమవుతుందని పెళ్ళైన వారానికే సుందరం వేరు కాపురం పెట్టాల్సి వచ్చింది. ఇలా జరుగుతుందని పెళ్లి సంబంధం కుదిరినప్పుడే కాంతమ్మకు కొంచెం భయపడింది. కానీ తన కొడుకు మీద చాలా నమ్మకం, అలా జరగనివ్వడని, అవసరమైతే కోడలి చేత ఉద్యోగం మాన్పిస్తాడని. పెళ్లి ప్రతి మనిషి జీవితంలో కొత్త బంధాలతో పాటు మార్పుని కూడా తీసుకువస్తుంది. ఈ విషయం కాంతమ్మకు తెలుసు. కానీ కొడుకు విషయంలో ఆ మార్పుని ఆమె మనసు అంగీకరించటం లేదు. అందరం ఒకే చోట ఉందాం, మాతో పాటే వచ్చేయమని సుందరం అడిగాడు. కానీ నారాయణ గారికి ఇంకా రెండు సంవత్సరాల సర్వీస్ ఉండటం, కొడుకుని తమ నుండి తీసుకుపోతున్న కోడలితో ఉండటానికి కాంతమ్మ ఈగో ఒప్పుకోకపోవటంతో పాటు పైసా పైసా కూడబెట్టి కొంత, మరికొంత బ్యాంకు లోన్ తీసుకొని ఎంతో కష్టపడి కట్టుకున్న ఇంటిని వదిలి వెళ్ళటానికి కాంతమ్మ నారాయణ గారు ఇష్టపడలేదు. దగ్గరుండి మరీ ఇల్లు కట్టించుకున్నారు. ఇంటికి వాడిన ప్రతి ఇటుకతో వారికి అనుబంధం ఉంది. ఆ ఇంటి గృహప్రవేశమైన వెంటనే సుందరం పెళ్లి చేశారు. సుందరం అత్తగారిది కూడా హైదరాబాదే. ఒక సంవత్సరం ఉద్యోగం చేసిన తర్వాత సుందరం సొంతంగా కన్స్ట్రక్షన్ కంపెనీ స్టార్ట్ చేశాడు. నారాయణ గారు రిటైర్ అయిన కొన్ని రోజులకే గుండెపోటుతో చనిపోయారు. ఎంతో ఇష్టంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు వేరే వాళ్ళకి అద్దెకిచ్చి కొడుకు దగ్గరకు రావటం కాంతమ్మకి ఇష్టం లేదు. కానీ తప్పలేదు. కొడుకు అపార్ట్మెంటుకు వచ్చి నాలుగు నెలలవుతుంది. కొడుకునే సర్వస్వంగా భావించి ఎంతో ప్రేమగా పెంచింది. కానీ కోడలి వలన కొడుకు తనకు దూరమయ్యాడనే బాధ ఆమె గుండెల్లో నిండిపోయింది. భర్త బతికి ఉన్న నాళ్ళు ఆ బాధను కొంత మరవగలిగింది. కానీ ఇప్పుడు కొడుకు దగ్గరే ఉంటున్న ఆ దూరాన్ని ఇంకా ఎక్కువగా ఫీల్ అవుతుంది.
అమ్మా, టిఫిన్ అయిందా? నేను అర్జెంటుగా బయలుదేరాలి, ఆఫీస్లో మీటింగ్ ఉంది అన్నాడు సుందరం తన బెడ్రూమ్ నుండి హడావుడిగా వస్తూ. నీకు ఏ రోజు అర్జెంటు లేదురా, ప్రతిరోజు అర్జెంటే కదా, ఉండు వచ్చి పెడతాను అంది సోఫాలోంచి లేస్తూ. నువ్వు కూర్చో, నేను పెట్టుకుంటాలే అన్నాడు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ. నువ్వు టిఫిన్ తింటూ ఉండు, స్టవ్ మీద పాలు మరుగుతున్నాయి, కాఫీ కలుపుకొస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది కాంతమ్మ. ఈ రెండు రోజులు నీకు కొంచెం ఇబ్బంది అయ్యింది, శిరీష ఈరోజు వచ్చేస్తుందిగా, నో ప్రాబ్లం అన్నాడు ఇడ్లీలోకి చట్నీ వేసుకుంటూ తన తల్లికి కలిగిన కాస్త ఇబ్బందికి నొచ్చుకుంటూ. కానీ కాంతమ్మకి ఆ మాటల్లో అర్థం వేరుగా అనిపించింది. కోడలు వచ్చేస్తున్నందుకు కొడుకు మాటల్లో ఆనందం కనిపించింది ఆవిడకు. నాకేమి ఇబ్బందిరా, చెట్టుకు కాయ ఎప్పుడూ బరువు కాదు, పడితే గిడితే నువ్వు ఇబ్బంది పడి ఉండాలి. అయినా ఈ రోజుల్లో పిల్లలందరూ తల్లిదండ్రులు బతికి ఉండటమే పెద్ద ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు అంది. ఈ మధ్య తల్లి మాటలు కొంత బాధని కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి సుందరానికి. ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు అంటున్నావు? ఇప్పుడు నేనేమన్నానని? నువ్వేమనలేదురా, ఆ మాటకొస్తే నేను మాత్రం ఏమన్నాను? లోకం పోకడ చెప్తున్నాను అంతే అంది కాంతమ్మ కాఫీ కప్పు డైనింగ్ టేబుల్ మీద పెడుతూ. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా కాఫీ తాగి నేను వెళ్ళొస్తాను, ఇప్పటికే లేట్ అయిందని బయలుదేరాడు సుందరం వాచి చూసుకుంటూ. రోజు ఇదే హడావుడి కదా, ఈరోజు కొత్తేముంది అనుకుంటూ వెళ్ళి హాల్లో సోఫాలో కూర్చుంది కాంతమ్మ. నేను ఎక్కడికి రాను, మన ఇంటికే ఇంకో ఫ్లోర్ వేయిస్తే కింద పోర్షన్ అద్దెకిచ్చి ఇక్కడే ఉంటాన్రా అంటే వినలేదు వీడు. పై ఫ్లోర్కి అయ్యే డబ్బుతో బిజినెస్ పెట్టుకోవచ్చు, నువ్వుండే ఒక గదికి, ఒక మంచానికి, ఒక కంచానికి అంత డబ్బు అవసరమా? అయినా ఎందుకు ఒంటరిగా ఉండటం అని తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు. ఇక్కడ మాత్రం నాది ఒంటరి బతికేగా. తెల్లారితే ఇద్దరు తలో దిక్కుకుపోయి చీకటి పడితే గానీ రారు. వాళ్ళు వచ్చే వరకు ఈ నాలుగు గోడల మధ్య బందీనే కదా. అదే నా ఇంట్లో ఉండి ఉంటేనా? కాంతమ్మకి ఇల్లు, ఇంటి ప్రహరీ గోడ చుట్టూ తను పెంచుకున్న చెట్లు మొక్కలు గుర్తొచ్చాయి. ఒక ఈశాన్య మూల తప్ప అన్ని దిక్కుల్లోని మొక్కల్ని చెట్లను పెంచింది. వంటగదికి ఆనుకొని ఉన్న మేడ మెట్ల దగ్గరగా దక్షిణం గోడ వద్ద పెంచిన జామ చెట్టు ఈ ఏడాదే కాయలు కాసింది. తూర్పున మెయిన్ గేటు కుడివైపున పెంచిన పాలసపోట చెట్టు కూడా బాగానే పెరిగింది. గృహప్రవేశం జరిగిన కొత్తలో ఒకరోజు బజారు నుండి తెచ్చిన బంగినపల్లి మామిడి పండ్లు చాలా తీయగా ఉన్నాయని ఇష్టంగా తిన్నాడు సుందరం. ఆ మామిడి టెంకల్ని ఎండబెట్టి రెండిటిని నేలలో పాతింది. ఒకటి మాత్రం మొక్కగా వచ్చింది. కాంతమ్మ ఇల్లు వదిలి వచ్చే నాటికి ఆ మొక్క బాగా గుబురుగా పెరిగింది. ఇంకో ఏడాదిన్నర రెండేళ్లలో పూత పూస్తుందిలే అనుకుంది వచ్చేటప్పుడు. బొప్పాయి చెట్టు కాయలు కాసినప్పుడు, పెంచిన గులాబీ మొక్కలు పువ్వులు పూసినప్పుడు వాటిని చూసుకొని అనిర్వచనీయమైన తృప్తిని ఆనందాన్ని పొందేది ఆవిడ. ఎలాగైనా ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలని అనిపించింది.
ఈ ఒంటరి జీవితం ఏదో అక్కడే గడుపుదాం. సరైన సందర్భం చూసి సుందరంతో చెప్పేస్తే మంచిదే అని ఓ నిర్ణయానికి వచ్చింది కాంతమ్మ. ఆ సుందరం, స్టేషన్కి నాన్నగారు వచ్చారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సాయంత్రం నువ్వు ఆఫీస్ నుండి వెళ్ళేటప్పుడు ఇటురా, కలిసి వెళ్ళిపోదాం. యశ్వంత్పూర్ ట్రైన్ దిగిన శిరీష సుందరానికి ఇన్ఫర్మేషన్ కమ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఫోన్ చేసి. ఓకే షూర్, సిక్స్కి వచ్చేస్తాను, రెడీగా ఉండు అని చెప్పాడు సుందరం. కాచిగూడకి దగ్గరలోనే శిరీష వాళ్ళ పేరెంట్స్ ఉండేది. ఎలానో ఈరోజు ఆఫీస్కి వెళ్ళవు, మళ్ళీ ఆఫీస్ వర్క్ అంటూ రొటీన్లో పడ్డావంటే ఇటువైపు రావు. పద, ముందు మన ఇంటికి వెళ్దాం. ఒక పూట ఉండి సాయంత్రానికల్లా మీ ఇంటికి వెళ్దువులే అని శిరీష నాన్నగారు ఇంటికి తీసుకెళ్ళిపోయారు. అన్నట్టుగానే సుందరం ఆరింటికల్లా వెళ్ళి శిరీషను తీసుకొని వచ్చేశాడు. శిరీష సుందరం ఇంటికి వచ్చేటప్పటికి టీవీలో ఏదో సీరియల్ చూస్తుంది కాంతమ్మ. ఏమ్మా, ప్రయాణం బాగా జరిగిందా? ట్రైన్ చాలా ఆలస్యమైనట్లుంది. మధ్యాహ్నం భోజనం టైంకి వస్తావనుకున్నాను అంది లోపలికి వస్తున్న శిరీషను చూసి. ట్రైన్ టైంకి వచ్చింది కానీ నేనే మా అమ్మగారింటికి వెళ్ళి వస్తున్నాను అత్తయ్య గారు, అందుకే లేట్ అయ్యింది అంది కుర్చీలో కూర్చుంటూ శిరీష. కన్నబిడ్డలతో కష్టసుఖం మాట్లాడుకునే అదృష్టం అందరికీ ఉండదులేమ్మా, మీ అమ్మ నాన్నలు అదృష్టవంతులు అంది కాంతమ్మ. నీకేం తక్కువమ్మా అన్నాడు సుందరం లగేజ్ బ్యాగ్ లోపలికి తీసుకువస్తూ. సముద్రం నడుమ ఉన్నరా, తాగటానికి నీళ్లు కరువని నా సంగతి ఎందుకులేరా? భక్తుడికి దేవుడికి మధ్యలో పూజారి అడ్డు ఉన్నట్టు కొంతమందికి కొందరు అడ్డు ఉంటారులే అంది కొడుకుని కోడల్ని మార్చి మార్చి చూస్తూ. ఆమె మాటల్లోని అంతర్యం సుందరానికి శిరీషకు అర్థమైంది. కాంతమ్మ ఇలా మాట్లాడడం మొదటిసారి కాదు. ఆమె మాటలు ఎంత బాధ పెడుతున్నా సహనంతో ఉంటూ ఆమెను గౌరవిస్తూ ఎప్పటికైనా ఆమెలో మార్పు రాకపోతుందా అని ఎదురు చూస్తుంది శిరీష. సుందరం అసహనంగా కదిలాడు. శిరీష మౌనంగా ఉండిపోయింది. కాంతమ్మ మాత్రం కొడుకు కోడళ్ళ రియాక్షన్ పట్టించుకున్నట్లుగా టీవీ చూస్తుంది. రెండు నిమిషాల తర్వాత శిరీష తన బ్యాగ్ నుండి అత్తగారికి కొన్న చీర తీసి బెంగళూరులో కొన్నాను మీకోసం, చూడండి అని కాంతమ్మ చేతిలో పెట్టింది. షాపింగ్ చేసేంత టైం కూడా దొరికిందా నీకు అంది కాంతమ్మ. చీర నాణ్యతని వేళ్లతో పరీక్షిస్తూ ధర అంచనా వేయసాగింది. ఖరీదైన చీరలాగే అనిపించింది. చీర బాగా నచ్చింది. కానీ ఫీలింగ్స్ కనబడనీయకుండా మరి మీ అమ్మకేం తెచ్చావు అంది చీర పక్కన పెడుతూ. ఏమీ తేలేదు అత్తయ్య గారు, డైరెక్ట్గా ఇటే వచ్చేద్దామనుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాననుకోలేదు, అందుకే ఏమీ తేలేదు అంది శిరీష. అయ్యో నిజమా? అయినా మీ అమ్మకు నువ్వేమైనా తెచ్చి ఇచ్చింది లేనిది మేమేమైనా చూసామా? నువ్వు చెప్పింది నమ్మాలి కదా అంది నువ్వు చెప్పేది నేనేమి నమ్మట్లేదు అన్నట్టు. అత్తగారి మాటలు ఈటెల్ల తాకాయి శిరీషకు. సుందరం వైపు చూసింది బాధతో. సుందరం జాలిగా నిస్సహాయంగా చూశాడు. కాంతమ్మ కళ్ళు ఏదో తెలియని ఆనందంతో మెరిశాయి. ఎవరో ఒకరు వెళ్ళి కాస్త టీ చేసి తీసుకురండి, తలనొప్పిగా ఉంది అన్నాడు సుందరం టాపిక్ మారుస్తూ.
ఆగండత్తయ్య, నేను తెస్తాలే. నేను లేకపోవటంతో ఈ రెండు రోజులు మీకు బాగా శ్రమ కలిగింది అంది శిరీష లేవబోతున్న కాంతమ్మతో. అవ్వకు మనవడు ఆవులింత నేర్పినట్టుంది నువ్వు చెప్పేది. పాతికేళ్లు పైన ప్రాణానికి ప్రాణంగా ఎంతో ప్రేమతో పెంచాను. వాడికి అన్నం వండి పెట్టడం శ్రమ అనుకుంటానా అంది విసురుగా. ఏది మాట్లాడినా తప్పులు వెతుకుతున్న అత్తగారి మాటల్ని తట్టుకోలేకపోతుంది శిరీష. మౌనంగా వెళ్ళి టీ తీసుకువచ్చింది. మౌనంగానే ముగ్గురు టీ తాగారు. శిరీష సుందరంలు లగేజ్ బ్యాగ్తో వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళిపోయారు. కాంతమ్మ టీవీ చూడడం కంటిన్యూ చేసింది. అత్తగారి మాటలు కలిగించిన బాధ వలన శిరీషకు ఏదో తెలియని నిస్సత్తువ ఆవహించింది. నీరసంగా బెడ్ మీద వాలిపోయింది. ఆ పూట భోజనం కూడా చెయ్యకుండా. సుందరానికి శిరీష పరిస్థితి చూసి జాలి కలిగింది. టైం సాయంత్రం ఏడున్నర కావస్తుంది. శిరీష ఆఫీస్ నుంచి వచ్చి పదిహేను నిమిషాలవుతుంది. ఫ్రెష్ అయ్యి అప్పుడే హాల్లోకి వచ్చింది. ఆఫీస్లో ఎవరో ఇచ్చిన తిరుపతి లడ్డూను శిరీష అత్తగారికి ఇచ్చింది. కాంతమ్మ ప్రసాదాన్ని కొంచెం తుంచుకొని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకొని మిగిలింది శిరీషకి ఇచ్చింది. ఇంతలో సుందరం వచ్చాడు. చాలా డల్గా ఉన్నాడు. ఏంట్రా అంత నీరసంగా ముఖం వేలాడేసుకున్నావు అంది ప్రసాదం తింటూ కాంతమ్మ. సుందరం కుర్చీలో కూర్చొని వెనక్కి జారబడి పైకి చూస్తున్నాడు కానీ ఆమెకు సమాధానం చెప్పలేదు. నిజంగానే చాలా డల్గా ఉన్నారు, ఏం జరిగింది అడిగింది శిరీష. సుందరం అలాగే పైకి చూస్తూ ఉన్నాడు కానీ సమాధానం లేదు. ఏదో విషయం ఉందని అత్తాకోడళ్ళకి అర్థమైంది. సుందరం మౌనం వాళ్ళలో ఆందోళన పుట్టిస్తుంటే సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. సుందరం దీర్ఘంగా శ్వాస తీసుకొని వదిలి, మన కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఒక దానిలో ప్రాబ్లం వచ్చింది. పార్ట్నర్స్కి అమౌంట్ అర్జెంటుగా సర్దాలి. ఉన్న అన్ని సోర్సెస్ నుంచి డబ్బు సర్దగా ఇంకా ముప్పై లక్షల పైనే కావాలి అని ఒక్క క్షణం ఆగి కాంతమ్మని చూస్తూ, అందుకే మన ఇల్లు అమ్మేద్దామనుకుంటున్నాను. ఆల్రెడీ బేరం అయిపోయింది. రేపే అగ్రిమెంట్, నువ్వు సంతకం పెట్టాలి అన్నాడు. కాంతమ్మకి కాళ్ళ కింద భూమి కదిలినట్టనిపించింది. గుండె ఒక్కసారిగా ఆగి మళ్ళీ వేగంగా కొట్టుకోసాగింది. ఏంట్రా నువ్వనేది? ఆయాసపడుతూ కుర్చీలోంచి పైకి లేచింది. శిరీష కాంతమ్మ దగ్గరకు వచ్చి, మీరు కంగారు పడకండి అత్తయ్య గారు అంది కుర్చీలో కూర్చోబెడుతూ. ఏంటండి మీరనేది? మీరు చెప్పేది నిజమా? అవునన్నట్లుగా తలూపాడు. రెండు నిమిషాలు ఎవరూ మాట్లాడలేదు. కాంతమ్మ ముఖంలో భర్త చనిపోయినప్పటికంటే ఎక్కువ బాధ అలుముకుంది. అకస్మాత్తుగా వచ్చిన ఈ కుదుపును తట్టుకోవడం కష్టంగానే అనిపించింది శిరీషకు. తన పరిస్థితే ఇలా ఉంటే పాపం సుందరంకి ఇంకెలా ఉందో అనుకొని సుందరం దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకొని ఒకసారి లోపలికి వస్తారా అని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. ఇటువంటి కష్టాల్లో ఆస్తులో ఆభరణాలు అమ్ముకోవటం తప్పు కాదు, తప్పనిసరైతే అమ్మేద్దాం, కానీ చిన్న రిక్వెస్ట్ అంది శిరీష. ఏమిటన్నట్లు చూశాడు సుందరం. అత్తయ్య గారికి ఆ ఇల్లంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా, ఇక్కడకు రావటానికి కూడా ఇష్టపడలేదు. ఆ ఇంట్లో మామయ్య గారి జ్ఞాపకాలకు దూరంగా కొంచెం చేంజ్ కోసం మనమే బలవంతంగా తీసుకువచ్చాం కదా.
అవును, అయితే మా అమ్మ వాళ్ళు నాకు ఇచ్చిన కూకట్పల్లిలో ప్లాట్ మీ అవసరం కోసం అమ్ముకోండి, నాకేం అభ్యంతరం లేదు. మీకు కావలసిన అమౌంట్ వస్తుంది. అంటే నాకు ఐడియా రాలేదనుకుంటున్నావా? మనం ఎప్పటికీ ఊళ్ళోని ఇంట్లో ఉండటం అనేది జరగదు. పైగా ఆ ఇల్లు మా అమ్మ నాన్నల అభిరుచి మేరకు కట్టుకున్నారు. మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఈ స్థలంలో అయితే మనకు నచ్చినట్టు కట్టుకోవచ్చు. అత్తయ్య మామయ్యలు ఎంతో ప్రేమగా కట్టుకున్న ఇల్లు కనీసం అత్తయ్య గారు బతుకున్నంత కాలమైనా ఉండనివ్వండి. పరిస్థితులు బాగుపడ్డాక మరొక స్థలం ఇంతకన్నా మంచి ప్లేస్లో కొనొచ్చు. అంతేకాని మీ అవసరం కోసం అత్తయ్య గారికి ఆ ఇంటితో ఉన్న అనుబంధాన్ని బలి చేయకండి. అనుబంధం అంటూ సెంటిమెంటల్గా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించు. నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను. నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నేను చెప్పినట్టు చేయండి అంది చాలా సీరియస్గా. తప్పదంటావా? తప్పదు. సరే, నీ ఇష్టం. ఈ సంభాషణ మొత్తం కాంతమ్మకి వినబడుతూనే ఉంది. నేను ద్వేషించిన కోడలే సరిగ్గా అర్థం చేసుకుంది. కానీ ప్రేమగా పెంచిన కొడుకే నన్ను అర్థం చేసుకోలేకపోయాడు అనే బాధతో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే ఇల్లు అమ్మటం లేదనే విషయం అత్తయ్య గారికి చెప్పండి. ఆమె చాలా టెన్షన్గా ఉన్నారు. సుందరం బయటకు వచ్చి అమ్మ అంటుండగానే శిరీషను ఒకసారి బయటకు పిలవరా అంది కాంతమ్మ కుర్చీలో నుండి లేస్తూ. శిరీష బయటకు రాగానే శిరీషను కౌగిలించుకొని, ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకొని నోటికొచ్చినట్టల్లా మాట్లాడాను. నీ మనసెంతో కష్టపెట్టాను. నన్ను క్షమించమ్మా అంది కాంతమ్మ. అలా అనకండి అత్తయ్య, నా మీద మీకు ద్వేషమేమీ లేదు. మీ కొడుకు మీద ఉన్న ప్రేమే మీ చేత అలా మాట్లాడించింది. నేను అర్థం చేసుకోగలను. కాంతమ్మ మనసు చాలా తేలికపడింది. ఆమె హృదయంలో ద్వేషం తొలగిపోయి కోడలి మీద ప్రేమ నిండిపోయింది. ఒక మనిషిని ద్వేషించటం కంటే ప్రేమించేటప్పుడు కలిగే ఆనందం అనుభవమైంది. రాత్రి భోజనాల దగ్గర కాంతమ్మలో తేడా సుందరం శిరీషలకు కూడా కనిపించింది. ప్రశాంతమైన మనసుతో హాయిగా నిద్రపోయింది కాంతమ్మ తన బెడ్రూమ్లో. ఇల్లు అమ్మటం లేదని రేపు మార్నింగ్ ఫోన్ చేసి చెప్పేయండి. ఇంటికి బదులు ప్లాట్ కొంటాడేమో అడగండి. లేకపోతే వేరే వాళ్ళని చూసుకోవాలి కదా. బెడ్ మీద దుప్పటి సరిచేస్తూ అంది శిరీష. అవసరం లేదు, మనం ఇల్లు అమ్మటం లేదు, స్థలము అమ్మటం లేదు. అర్థం కానట్లు చూసింది శిరీష. అవును, నేను ఇందాక మీకు చెప్పిందంతా అబద్ధం. నీ మనసేంటో అమ్మకు తెలియాలనే అలా చెప్పాను. అత్తయ్య గారు ఎంత టెన్షన్ పడ్డారు, తప్పు కదా మీరు అలా చెప్పటం అంది శిరీష కోపంగా. అవసరానికో అబద్ధం తప్పేమీ కాదు. రేపు స్థలం అమ్మలేదని అత్తయ్యకు తెలిస్తే అప్పుడు ఏం చెప్తారు? అవసరానికి ఇంకో అబద్ధం అన్నాడు సుందరం. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.